చేయమని మహిమగల తండ్రి మీకే వందనాలు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ మరొకసారి మీ బంగారు పాదములు బట్టి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి.
ఆమేన్, ఆమేన్. నాతో పాటు కలిసి చెప్పండి. పరలోకమందున మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్మును శోధనలోకి తేక దుష్టుని నుండి మమ్మును తప్పించుము.
దుష్టుని నుండి మమ్మను తప్పించుము.
ఎందుకనగా రాజ్యము, బలము, శక్తి, మహిమ నిరంతరం నీవై ఉన్నావు తండ్రి.
ఎందుకనగా రాజ్యము, బలము, శక్తి, మహిమ నిరంతరం నీవై ఉన్నావు తండ్రి.
ఆమేన్, ఆమేన్.
ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి కృపా సమాధానం, పరిశుద్ధాత్మ దేవుని ఆదరణ సహవాసం, దేవుని సింహాసనములో నుండి భూలోకానికి మన కొరకు పంపబడిన దేవుని ఏడాత్మల సహాయం మీకు, మీ పిల్లలకు, మీ కుటుంబాలకు, ప్రతి ఒక్క జీవితానికి తోడై ఉండి నడిపించును గాక.
ఆమేన్,
ఆమేన్, ఆమేన్. గట్టిగా చెప్పాలి మూడు సార్లు. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్,
యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రభువైన యేసు క్రీస్తు నామమునకే జయము కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
అందరికి వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఒకరినొకరు వందనాలు తెలియపరచుకోండి. మరి ముందున్నటువంటి ఈ వారంలో ఎవరైనా గృహ కూడికలు ఏర్పాటు చేసుకున్నట్లయితే సేవకులకు దయచేసి మీరు తెలియపరచండి. ఏ రోజుకు ఆ రోజు కాకుండా ఒక వారం ముందే మీరు ముందు తెలియపరిస్తే మరి సేవకుడు సిద్ధపడి ఉంటాడు కాబట్టి, సంఘము కూడా సిద్ధపడి ఉంటుంది కాబట్టి దయచేసి ఎప్పటికప్పుడు తెలియపరచకుండా ఒక వారం ముందే మరి గృహ కూడికలు కానీ ప్రత్యేకమైన ప్రార్థనలు ఏమైనా ఉంటే కానీ మరి సంఘంలో తెలియపరచాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. మరి మొదటి ఆరాధనకు వచ్చిన మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. రెండవ ఆరాధన కూడా మరి కొద్దిసేపట్లో ప్రారంభించబడుతుంది కనుక మరి వీలున్నటువంటి వారు ఖచ్చితంగా ఉండవలసిందిగా ప్రభు పేర వందనాలు తెలియపరుస్తున్నాను. అందరికీ వందనాలు.
అమ్మ అందరికి వందనాలు. ప్రైజ్.